గుర్తుపెట్టుకోండి, మీరందరూ ఇవాళ నిలబడండి. మీరందరూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరిని నేను ఇండిపెండెంట్గా చూస్తున్నా. మీ ఒక్కొక్కరి వెనకాల కనీసం ఒక 100 మంది ఉన్నారనే ఉద్దేశంతో చూస్తాను. You all represent minimum 100 people. For example Mounika లాంటి అమ్మాయి, ఆవిడ శాంతి కలగల ఆవిడ, వీళ్ళతో చాలా మంది ఉండొచ్చు, కానీ ఇక్కడ ఎవరిని తక్కువ చేయట్లేదు. మీ వెనకాల ఒక్కొక్కరి వెనకాల 1000 మంది ఉండొచ్చు. సో మీరందరూ కూడా గట్టిగా నిలబడి ఫైట్ చేయాలి. ఎందుకంటే మీకు కొన్ని నిజాలు చెప్పాలి, ఎందుకంటే మీకు ఎంకరేజింగ్గా ఉంటుంది. రేపు పొద్దున pawankalyan గారు నెల్లూరు వారాహియాత్రకు వచ్చినప్పుడు మాత్రం చాలా అద్భుతమైనటువంటి రెస్పాన్స్, అద్భుతంగా వారాహియాత్రకి సక్సెస్ చేయండి. ఎందుకంటే నెల్లూరు రాకుండా మాత్రం ఎలక్షన్స్ అవ్వవు, గుర్తుపెట్టుకోండి. pawankalyan గారు నెల్లూరు ఆ వచ్చే ప్రాసెస్ ఎన్నిసార్లు వస్తారో చెప్పలేను, కానీ ఎలక్షన్ ఏదో ఖచ్చితంగా వస్తారు. మీ అందరితో మాట్లాడతారు. ఎందుకంటే నెల్లూరు మేము చదువుకొని ఒక పొజిషన్కి వెళ్ళడానికి మొదట ప్లేస్ ఇచ్చిన ఊరు ఇది. pawankalyan గారు చదువుకొని, నేను ఇక్కడ విఆర్ కాలేజీలో డిగ్రీ చేసిన, లా కాలేజీలో లా చేసిన, ఇక్కడి నుంచి వెళ్ళిన వాడు సినిమా ఇండస్ట్రీ నుంచి వెళ్ళి, ఇక్కడి నుంచి వెళ్ళి సినిమా ఇండస్ట్రీకి అటు నుంచి రాజకీయాల్లోకి వచ్చాం. ప్రజారాజ్యం నుంచి ఉన్నాం, అనేక కారణాల వల్ల జనసేనలో నుంచి ఉన్నాం. అయితే మేము ఏ రోజు కూడా ఏ పదవులు వెనకాల పడాల, ఎస్పెషల్లీ pawankalyan గారు ఏ పదవులు వెనకాల పడాల. నేను ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఎంతో మంది నాయకులు ప్రజారాజ్యం ఇవాళ ఒకడు మినిస్టర్లు అయ్యి ఇంకా కోట్లు కోట్లు లంచాలు, మాకు ఒకసారి పశ్చాత్తాపం, ఇలాంటి సన్నాసుల్లో మేము ఆ రోజు వెనకాల నిలబెట్టింది. సో ఇలాంటి ఇవాళ అంతమంది, కానీ మేము మాత్రం ఇప్పుడు పదవులు వెనకాల పడ్డాం, సేవ చేయడానికి ఉన్నాం. ఈ రోజు కూడా ఈ స్టేజ్ మీద ఉన్న మాలాంటి వాళ్ళు అజయ్ గారు, మేము కేవలం సర్వీస్ చేయడానికి ఉన్నాం తప్ప మేము ఏ పదవులు ఆశించలేము. మనుక్రాంతి లాంటి వాళ్ళు లేకపోతే ఇంకెవరైనా సరే ఈ యంగ్స్టర్స్ వీళ్ళు ఖచ్చితంగా కష్టపడి పదవులు సంపాదించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చేసి జెన్యున్గా సేవ చేయాలని కోరుకుంటున్నాం. మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఖచ్చితంగా మీ అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా జనసేన పార్టీలో నిజంగా కంటిన్యూ అవ్వగలిగితే ట్రావెల్ చేయగలిగితే, ఎందుకంటే చాలా 25 సంవత్సరాల విజన్ ఉన్న వ్యక్తి pawankalyan. 25,000 రూపాయలు కాదన్నా 25 సంవత్సరాల భవిష్యత్తు ఉందని అడిగాడు శ్రీకాకుళంలో ఒక కుర్రోడు. సో ఆ అబ్బాయి చెప్పిన మాట ఈ రోజు 30 ఏళ్ల జీవితం ఈ జనసేన అంకితం చేయడానికి ఆయన రెడీగా ఉన్నాడు. మీరు ట్రావెల్ చేయండి, ఖచ్చితంగా మీ అందరూ మంచి మంచి పొజిషన్స్ వెళ్తారు. ఇప్పుడు మీరు కంగారు పడి ఏదో నాకు రాలేదని చెప్పి తప్పు పని మాత్రం చేయండి. ఎందుకంటే ఇన్నేళ్ల మీ యొక్క కష్టం పక్క పార్టీకి వెళ్ళారంటే ఇంకో దానికి వెళ్ళారంటే వేస్ట్ అవుతుంది, జనసేనకి నష్టం అయింది, మీకు నష్టం జరుగుతుంది. కాబట్టి పేషెన్స్ కావాలి, ఓపిక కావాలి.
15 సంవత్సరాల నుంచి రాజకీయాల నుండి 10 సంవత్సరాల నుంచి ఒంటి చేత్తో పార్టీ నడుపుతున్న pawankalyan గారి ఓపిక మనందరికీ ఆదర్శంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే 175 170 వస్తామని చంకలు గుద్దుకుంటా కాలు వేడి వేస్తా మాట్లాడుతున్న వైసీపీ వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు, కనీసం 175లో లాస్ట్ 25 కూడా వస్తాయో లేదో వాళ్ళకే చాలా డౌట్. నేను రీజన్ చెప్తాను, మొన్నటిదాకా తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లోనూ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోదని ఎవరు ఊహించరు. కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి ముఖ్యుల్లో అతి ముఖ్యమైన వాడు. ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ జాతి పిత అనేంత రేంజ్ ఉన్న వ్యక్తి. ఆయన సెకండ్ టైం కూడా సీఎంగా చేశారు. ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని వ్యవసాయకంగా, ఇండస్ట్రియల్ పరంగా, రాష్ట్రం యొక్క ఈ సాఫ్ట్వేర్ పరంగా, టెక్నాలజీ చాలా డెవలప్ చేశారు. చాలా మందికి ఈ వెల్ఫేర్ స్కీమ్స్ ఇచ్చారు, అన్ఎంప్లాయ్మెంట్ గ్రాడ్యుయేట్స్కి ఇచ్చారు, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి, లేకపోతే ఏజ్ వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా పెన్షన్స్ ఇచ్చారు. ఎక్కడో ప్రజల్లో కొన్ని కొన్ని తప్పులు కూడా జరుగుతాయి, ఏ ప్రభుత్వం అయినా అవి పెద్దవో చిన్నవో పక్కన పెడితే ఖచ్చితంగా తప్పులు జరిగినాయి. ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీ లాంటి పార్టీ మీదే వ్యతిరేకత వచ్చి కాంగ్రెస్ పట్టం కట్టారు. అంటే 10 సంవత్సరాలు సర్వీస్ చేసి మంచిగానే రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా డెవలప్ చేసిన కేసీఆర్ గారిని.